లేపేయాలి. అసలు కనటం అన్న మాటే తప్పట. ఏంటట? మనమంతా సృష్టించబడ్డామటండి. సృష్టించబడ్డాం మనమంతా, దేవుని సృష్టి అట. దేవుడు సృష్టి. ఇప్పుడు ఆదామును దేవుడు సృష్టించాడా కన్నాడా? మీరు చెప్పండి. ఆదామును దేవుడు సృష్టించాడా కన్నాడా? నేల మంటితో నరును నిర్మించి సృష్టించాడు అని అక్కడ కనపడుతుంది కదా, సృష్టించాడని. ఇప్పుడు మీకు ఒక ఈ విషయం విడిపోయేలాగా, సృష్టించటం అంటే ఏంటి, కనటం అంటే ఏంటి అన్నది మీకు విడిపోయేలాగా, మీకు అర్థమయ్యేలా చెప్తా. మీరు ఆశ్చర్యపోతారు ఒక రెఫరెన్స్ చూపిస్తే. సృష్టించటం అన్నా కనటం అన్నా అసలు అర్థం ఏంటి అని అంటే, ఇప్పుడు ఒక్కసారి ద్వితీయోపదేశ కాండంలో 32వ అధ్యాయంలో చూడండి ఏమంటున్నాడో. సృష్టించటం అన్న మాట కాడ అద్భుతమైన భాషా ప్రయోగం చేశాడు చూడండి. 32వ అధ్యాయము ద్వితీయోపదేశ కాండము 6వ వచనం చదువుకుందాం. ఆయన నిన్ను సృష్టించినప్పుడు సృష్టికర్త అవుతాడు కానీ తండ్రి ఎలా అవుతాడండి? అంటే సృష్టించటం అన్నా కనటం అన్నా రెండు ఒకటే. ఒకచోట సృష్టించి అని రాశాడు, ఒకచోట కని అని రాశాడు. అంటే కనటం అన్నా సృష్టించటం అన్నా ఏంటన్నమాట అర్థం ఒక్కటే. ఇప్పుడు సృష్టించినప్పుడు సృష్టికర్త అవుతాడా తండ్రి అవుతాడా? మరి ఆ మాట అనలుగా నేను మిమ్మల్ని సృష్టించిన సృష్టికర్తను కాదా అనాలి. కానీ ఏమన్నాడు ఆయన? మిమ్మల్ని సృష్టించిన తండ్రిని కాదా. తర్వాత అదిగో అక్కడికి వచ్చేలో పుట్టించి అన్నాడు. పైనేమో సృష్టించి అన్నాడు, కిందికి వచ్చేసరికల్లా ఏమంటున్నాడు? కానీ పుట్టించి అంటున్నాడు. పుట్టించటానికి, కనటానికి, సృష్టించటానికి ఏంటి తేడా? పదాలే వేరండి, భావం మాత్రం ఒక్కటే. నేల మట్టితో నరును సృష్టించాడు, నరును నిర్మించి అని ఉంది అక్కడ. ఓకే, మట్టితో బొమ్మను చేశాడు. ఆ బొమ్మలోనికి ఏం చేశాడో తెలుసా అండి? బొమ్మలో అంటే తనలో ఉన్నటువంటి ఆత్మను నాసికారంధ్రాల గుండా ప్రవేశపెట్టాడు. అప్పుడే నరుడు జీవాత్మాయనని ఉంది, అంటే జీవించేవాడిగా మారిపోయింది ఆ బొమ్మ అని రాయబడింది అక్కడ. ఓకే, ఇప్పుడు తనలో ఉన్న ఆత్మను అందులో ప్రవేశపెట్టడం అంటే ఏంటనుకుంటున్నారు? ఆత్మను రెండు భాగాలు చేయటం అని అర్థం.
కనటం అనగానే వీళ్ళు ఏమనుకుంటున్నారంటే అండి, కనటం అనగానే శరీర సంబంధంగా ఆలోచిస్తున్నారు. శరీర సంబంధమైన ఆలోచన కొంతవరకు రైట్, కానీ ఒక వ్యక్తిలో నుంచి మరొక వ్యక్తి అతని భాగాన్ని పంచుకొని బయటకు వచ్చాడన్నది మూలమైన విషయం. అవునా? ఒక బిడ్డ పుట్టిందండి. ఆ బిడ్డ తండ్రిలో నుంచి ఏం తెచ్చుకొని వస్తుంది? రక్తం, మాంసం, ఆకారం, అంతే కదండి.
చూశారు కదండి సార్ గారు ఏమంటున్నారు? కనడము, సృష్టించడం ఈ రెండు ఒకటేనట్టండి. కనడం వేరా, సృష్టించడం వేరండి. అది తెలియాలంటే ఆది కాండం మొదటి అధ్యాయం మనకు తెలియాలి. ఆది కాండంలో కొన్ని విషయాలు చెప్పబడ్డాయి, చూద్దాం ఒకసారి. ముందుగా ఆది కాండం మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఆది యందు దేవుడు భూమాకాశములను సృజించెను అని ఉంది కదండి. ఈ సృజించిన అనే పదం దగ్గర హిబ్రూ బైబిల్లో బరా అనే పదం వాడబడింది. లెక్సికాన్ నెంబరు 1254 అండి. తర్వాత సృజించిన అనే పదం ఆదికాండం మొదటి అధ్యాయం 21లో రాయబడిందండి. అటు తర్వాత 27వ వచనంలో రాయబడింది. 27వ వచనంలో ఏముందో చూద్దామండి. దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను. సృజించిన అనే పదం అర్థం ఏంటంటే ముందు ఉనికిలో లేదు, తర్వాత ఉనికిలోకి వచ్చింది అని అర్థం అండి. ఇకపోతే బైబిల్లో 1వ అధ్యాయము 3వ వచనంలో దేవుడు వెలుగు కమ్మని పలకగా వెలుగు కలిగెను. కలిగెను అనే పదానికి హయాహ్ అనే పదం రాయబడింది. లెక్సికాన్ నెంబర్ 1961 అండి. ఎగ్జాంపుల్ యోబు గ్రంథం 38వ అధ్యాయం అండి, 19వ వచనం చదువుతున్నానండి. వెలుగు నివసించు చోటుకు పోవు మార్గమేది అన్నాడు దేవుడు. అంటే ఒక చోట వెలుగుంది, అక్కడి నుంచి అది వచ్చినట్లుగా మనకి కనబడుతుంది. ఆ చీకటి అనుదాని ఉనికి పట్టేది అంటాడు. అలాగే 24వ వచనంలో వెలుగు విభాగింపబడు చోటుకు మార్గమేది అంటాడు. గమనించాలి, కలిగేను అనే పదానికి అర్థం ఏంటంటే వెలుగు ప్రయాణం చేసింది, టు కమ్ ఇన్ టు being అనే పదాన్ని వాడొచ్చండి. ఇకపోతే మరొక పదాలు కూడా, మరికొన్ని పదాలు కూడా మనకి కనబడతాయి. అందులో మొదటి అధ్యాయం 12వ వచనంలో మొలిపింపగా, మొలిపింపగా లెక్సికాన్ నెంబరు 3318 అండి. గమనించాలి, మొలిపించడం అంటే ముందు ఒక ఆకారంలో ఉండి తర్వాత ఇంకో ఆకారంలోకి రావడం అండి. గమనించండి. అలాగే పుట్టించని అనే పదం మనకి 20వ వచనంలోను 24వ వచనంలో కూడా మనకు కనబడుతుందండి. జంతువులను భూమి పుట్టించుగాక అనే పదం వాడబడింది. ఇక్కడ 2342 కూల్ అనే పదం వాడబడింది. ఇంగ్లీష్లో బాట్ ఫార్త్ అనే పదం వాడబడిందండి ఇంగ్లీష్లో అయితే. గమనించండి, వీటికి డిఫరెన్స్లు ఉన్నాయండి.
సృష్టించిన పదానికి, కలిగించిన పదానికి, మొలిపించిన పదానికి, పుట్టించిన పదానికి చాలా డిఫరెన్స్లు ఉన్నాయండి, వ్యత్యాసాలు ఉన్నాయి. వీటన్నిటిలో బరా అనే పదం మరలా లెక్సికాన్ నెంబర్ చెప్తానండి, 1254. దీనికి ఈ పదానికి ముందు లేదు, అప్పుడే ఉనికిలోకి వచ్చింది అని అర్థం. మిగతా పదాలు ముందు ఉనికిలో ఉండి మార్పు నొందాయి అని అర్థం అండి. గమనించండి, ఈ తేడాను తెలుసుకోండి. ఇకపోతే మీరు తీసుకున్న రెఫరెన్స్ మనం చూస్తే ద్వితీయోపదేశకాండం 32వ అధ్యాయము 6వ వచనంలో ఆయన నిన్ను సృష్టించిన తండ్రి కాడా, సృష్టించినవాడు తండ్రి అవుతాడు అని బైబిల్ చాలా క్లియర్గా చెప్తుందండి ఇక్కడ. అలాగే ఆయనే నిన్ను పుట్టించి స్థాపించెను, ఆయనే నిన్ను పుట్టించి స్థాపించెను. గమనించాలి, సృష్టించిన వాడు తండ్రి అవుతాడు అంటానికి ఒక మంచి ప్రూఫ్ అండి ఇది. మనందరికీ తండ్రి ఒకడే కాడా, ఒక్క తండ్రే మనలను సృజింపలేదా? సృష్టికర్తనే మనం తండ్రి అనొచ్చండి, సృష్టికర్తనే మనం తండ్రి అనొచ్చండి. బైబిల్ అదే నిర్వచనం చెప్పింది. తండ్రి అని ఆయన ఎందుకు పిలువబడ్డారు? మనందరికీ సృష్టికర్త కనుక, ఆయన పోలిక మనకి ఇచ్చాడు కనుక, ఆయన పోలికలు మనలో పెట్టాడు కనుక, ఆయన స్వరూపం మనలో పెట్టాడు కనుక, ఆయన బీజాన్ని మనలో పెట్టాడు కనుక, పెట్టాడు అనగానే సృజించెను. అక్కడ పదాన్ని కూడా ఆలోచించాలి కదండి, మనం గమనించాలి.